రాజకీయాల్లో ఎప్పుడూ కూడా స్థిరత్వం అనేది ఖచ్చితంగా ఉండదు. ఈ పార్టీలో ఉన్న నాయకుడు మళ్ళీ 5 ఏళ్ళు పోయిన తర్వాత ఏ పార్టీలోకి వెళ్తారో, అలాగే ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ తర్వాత మళ్ళీ ప్రతిపక్షంలో ఉంటుందో అధికార పక్షంలో ఉంటుందో ఎవరూ చెప్పలేం. ప్రజలు వేసే ఓటు మీద ఆధారపడి ఉంటుంది, ప్రజలు ఇచ్చే తీర్పు మీద ఆధారపడి ఉంటుంది రాజకీయ నాయకుల భవిష్యత్తు, రాజకీయ పార్టీల భవితవ్యం. అయితే ఇప్పుడు వైసీపీ నుంచి వెళ్ళిపోయిన నాయకులందరూ ఏదో పార్టీలో చేరిపోయి ఒక బీభత్సాన్ని దెబ్బ కొట్టేశారు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకున్న టైంలో ఆళ్ల రామకృష్ణారెడ్డి మళ్ళీ తిరిగి సొంత గూటికి చేరుకోవడం ఒక రకంగా ఊహించని పరిణామం. మరి అది ఎలా జరిగింది, ఏం జరిగింది, ఎందుకు జరిగింది అనేది ఓపెన్గా అందరికీ తెలిసిన విషయం. కాకపోతే చాలామంది ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు, వైసీపీ నుంచి టీడీపీలోకి ఇంకో పార్టీలోకి వెళ్ళిపోయిన వాళ్ళు ఆ స్థానాల్లో అక్కడ సీట్లు దక్కక మళ్ళీ తిరిగి వైసీపీలో చేరుతున్న పరిస్థితి. ఇప్పటికే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు సొంత గూడికి వచ్చేసారు. అలాగే నూజివీడు మాజీ ఎమ్మెల్యే ముద్రబోయిన కూడా వైసీపీలో చేరబోతున్నారు. మచిలీపట్నం మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణ గారికి కూడా ఇప్పుడు వైసీపీ వైపు చూస్తున్నారు అనేది. అలాగే కడప జిల్లా రాయచోటి మాజీ ఎమ్మెల్యే రెడ్డప్ప గారి రమేష్ రెడ్డి కూడా ఇప్పుడు వైసీపీలో చేరే అవకాశం కనిపిస్తుంది. అలాగే పాణ్యం ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గౌరు చరిత కుటుంబం కూడా ఇప్పుడు వైసీపీ వైపు చూస్తోంది అనేది. కడప జిల్లాలో టీడీపీ నుంచి వైసీపీలోకి వలసలు భారీగా ఉన్నాయి. చాలా స్పష్టంగా అర్థమవుతుంది. త్వరలోనే వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా వైసీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు అనేది. అలాగే కమలాపురం నుంచి కూడా సాయినాథ్ శర్మ, మైదుకూరు నుంచి రెడ్యం వెంకట సుబ్బారెడ్డి, అలాగే కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారితో ఇప్పటికే వీళ్ళందరూ కూడా చర్చలు జరిపారు. అవినాష్ రెడ్డితో త్వరలోనే వైసీపీలో చేరబోతున్నారు అనేది. అంటే ఎన్నికల దగ్గరలో రాయలసీమలో భారీగా చేరికలు ఉంటాయనేది. అలాగే మొన్న అనంతపురం జిల్లాలో రాప్తాడులో పెట్టిన సభ భారీగా, సిద్ధం సభ భారీగా సక్సెస్ అవడం కూడా ఈ చేరికలకు ఒక కారణం అంటున్నారు విశ్లేషకులు.